పుస్తకాలు చదవడమే పనిగా పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే, ఇంగ్లీషులో సామెత ఉంటుంది, ఒక దశలో డెబ్బై ఏళ్ళు వచ్చాక పుస్తకాలు చదవడం కూడా మానేయాలి. ఇంకా ఇంగ్లీషులో సామెత ఉంది, too many cooks spoil the food, too many books spoil the head. అనుమానం లేదు. విపరీతంగా పుస్తకాలు చదవకూడదు. నేను పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళకి చెప్పట్లా, గొప్ప పోకండి, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకి చెప్తున్నా. ఇక ఒకటే నామాన్ని నమ్ముకుని అలా స్మరిస్తూ ఉండాలి. సోఫాలో కూర్చున్నా సరే, కింద కూర్చున్నా సరే, పడుకున్నా సరే. ఎందుకంటే డెబ్బై ఏళ్ళు దాటే కళ్ళు కూడా పనిచేయవు, ఇంకా చెవులు కూడా పనిచేయవు, ఏం చదువుతావు ఊరికే. అప్పటికి కూడా మన చేదస్తాలు ఎలా ఉంటాయంటే, జేబు నిండా పుస్తకాలు పెట్టుకుని కొంతమంది మొగాళ్ళని చూస్తూ ఉంటాయి, ఎంత నవ్వుకుంటారు. మధ్యాహ్నం ఒంటిగంట అయినా అన్నానికి రాడు, ఈ పారాయణ మాండవు. జేబు నిండా ఉంటాయి పుస్తకాలు. ఇక్కడ జేబులో ఏదో ఫుట్బాల్ బంతి పెట్టినట్టే హనుమాన్ చాలీసా చదవాలి, రామరక్షా స్తోత్రం చదవాలి, సుప్రభాతం చదవాలి, అవన్నీ అయ్యే వరకు ఈయన లేవడు. ఈ మొత్తం చేదస్తం పట్టుకుంది బాగా, జేబు నిండా పుస్తకాలే. పైగా ఒకే పుస్తకం పట్టుకుంటారు, మరీ విచిత్రం. నాకు ఇది అచ్చు వచ్చింది, అచ్చు వచ్చిందా నీకు పిచ్చి వచ్చిందా? ఆ పుస్తకం నలిగిపోయింది, అట్టు ఊడిపోయింది, అవతల పారేవా, ఏం కొత్తది కొనుక్కో. అబ్బే అది పవిత్రం. ఏంటి పవిత్రం? వాసన వస్తుంటే. ఈ పిచ్చి సెంటిమెంట్లే వదిలిపెట్టాలి. దాని బదులు ఇంకోటి చదువు మార్చండి. రోజుకో దేవుణ్ణి పూజించడం తప్పేం లేదు. ఒకే విగ్రహాన్ని పట్టుకుని వేలాడడం అసలు మన సంస్కృతే అది. ఈ భాద్రపద మాసం అంతా తొమ్మిది రోజులు వినాయకుడిని పూజిస్తాం. తర్వాత దసరా రాగానే అమ్మవారిని పూజిస్తాం, ఇంకా పది రోజులు ఓ రోజు ఎక్కువ. తర్వాత మార్గ దేవుడు కార్తీక మాసం శివుడు, మా ఆవిడకి చేశారు నాకు చేశారు, ఆవిడ మా అబ్బాయికి చేశారు నాకు చేయరా అంటాడు. కోప్పడకు నాయన, మూడో కంటితో చూడక నీకు నెలలు చేస్తామని కార్తీక మాసం అంతా చేస్తాం. తర్వాత వాళ్ళు మేనమా వస్తాడు మార్గశిర మాసం మహావిష్ణు. మాదో పార్టీ ఉంది మీకు తెలియదా వైకుంఠంలో, ఎంతసేపు శివుడు పార్టీ అయినా మా సంగతి ఏమిటి అంటాడు. మొత్తం ధనుర్మాసం అంతా దప్పడాలే, పులిహోర చక్కెర పొంగలి. ఇది మన సంస్కృతి. ఒక్కొక్క నెలకు ఒక్కొక్క, మళ్ళీ ఇది అయిపోయి మళ్ళీ మీరు జనవరి కడితే సంక్రాంతి కాలపురుషుడు, ఫిబ్రవరి వస్తే మళ్ళీ శివరాత్రి, మార్చి వచ్చిందంటే ఉగాది కాలపురుషుడు, మళ్ళీ ఏప్రిల్ వస్తే శ్రీరామనవమి. ఎంతమంది దేవుళ్ళండి. ఇన్ని రకాల వైవిధ్యమైన ఆరాధన హిందూ ధర్మంలో ఋషులు ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, మైండ్ నీడ్స్ వెరైటీ, మనస్సు వైవిధ్యాన్ని కోరుతుంది. ఆ వైవిధ్యాన్ని మన ఆరాధనలోనే ఏర్పాటు చేశారు. నీకు ఈ దేవుడు విసుగ్గా ఉన్నాడా, ఇంకో దేవుడిని పెట్టుకో. దశావతారాలు ఉన్నా నీ ఇష్టం పెట్టుకో. నీకు సీతతో ఉన్న రాముడు నచ్చలేదా, అయితే అయోధ్య విహెచ్పి వాళ్ళని అడుగు, ఓ రాముడు ఇలా ఉంటాడు, ఒక్కడే ఉంటాడు, పెట్టుకో, ఫోటో పెట్టుకో, పర్వాలేదు. మనకి శంక ఏమిటంటే సీత లేకుండా రాముడు బొమ్మ ఇంట్లో ఉండొచ్చా, దరిద్రపు శంక అంటారు దీన్ని. ఇదే శంక ఎంతసేపు? ఆ బొమ్మ ఏదో చేస్తుంది అనేది తప్పే, ఆ బొమ్మ లేకపోతే ఏదో జరుగుతుంది అనేది తప్పేనమ్మా. రెండు ఖండిస్తాను నేను. ముందు బొమ్మ ఉండడం వల్ల ఏదో జరుగుతుందనే పిచ్చి నమ్మకం వదిలేయండి. నీ మనస్సు వల్ల, నీ మాట వల్ల, నీ చేత వల్ల నీకు జరుగుతుంది. కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం తిరుపతి నుంచి పట్టుకొచ్చి నీ ఇంట్లో పెట్టినా ఏం జరగదు, అది లేకపోయినా ఏం జరగదు. నీ మనస్సు వల్లే జరుగుతుంది మొత్తం అంతా. ఆ మనస్సును అదుపులో పెట్టలేక ఈ పిచ్చి నమ్మకాలు పెంచుకుంటున్నాం మనం. చివరికి ఆంజనేయ స్వామిని ఈశాన్యంలో పెట్టాలా, విఘ్నాయకుడినేమో అక్కడ, ఈ పిచ్చులు కూడా పెరిగే బాగా. ఏమంటే ఎక్కడ పెడితే నీ మనస్సు ఎక్కడ పెట్టావు? అది అవలకట్లో పెట్టావు పట్టుకెళ్ళి, అది ఇక్కడ లేదు. ఆ బొమ్మ ఎక్కడ పెట్టావు, ఈ బొమ్మ, అవన్నీ బొమ్మలే, నువ్వు ఎక్కడ పెట్టినావు ఒకటే.
దేవుడి విగ్రహం అనేది మనకు కేవలం స్ఫూర్తి, దాని పేరు మూర్తి, అది ఇచ్చేది స్ఫూర్తి, అంతకుమించి ప్రయోజనం ఉండదండి. అది ఉండడం వల్ల ఏదో జరిగిపోతుంది అనుకుంటే నమశివాయ, ఎప్పటికీ అజ్ఞానాన్ని అంగీకరించాలి. శుభమో జరగదు, అశుభమో జరగదు, రెండిటికి విగ్రహం కారణం కాదు. మహిమలన్నీ మన మనస్సులో ఉంటాయి, విగ్రహాల్లో ఉండవు. తాపత్రయం తాపత్రయం, ఇంత ఏడవాలి, ఇంత తాపత్రయపడాలి. ఆ బాధే భక్తులు పద్యాల్లో.